పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ఆధ్వర్యంలో మినీ మహానాడు నిర్వహించారు. కార్యకర్తలే పార్టీకి వెన్నుముక అని మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. కడప గడ్డపై జరిగే మహానాడు TDP నేతలు, కార్యకర్తలు విజయవంతం చేయాలని సంధ్యారాణి పిలుపునిచ్చారు. TDP కార్యకర్తలకు ఎప్పుడూ అండగా ఉంటామని ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో TDP ఎమ్మెల్యేలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం అక్కడ సాలూరులో ఒక మహానాడు ఏర్పాటు చేస్తే ఆ శంఖ రావానికే ఒక్కొక్కరు కూడా బట్టలు తడిసిపోయాయి. ఆ రోజు అంత గట్టిగా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు ఎంతో ఒక పండగలాగా మనం జరుపుకున్నాం. ఈరోజు మన గవర్నమెంట్ వచ్చింది. ఈరోజు కూడా ఒక థియేటర్లో చక్కగా అందరం కుటుంబం అంతా కలిసి కూర్చొని ఒక పండగలాగా ఏర్పాటు చేసుకుంటున్నాం. 27, 28, 29 మన విశ్వవిఖ్యాత నట సార్వభౌములు నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఎప్పుడూ ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ మహానాడు మనందరం కూడా కడప వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కడప అనగానే మనందరికీ తెలుసు, సైకో జగన్మోహన్ రెడ్డి అడ్డా అనుకున్నాడు. కానీ ఈరోజు అది కాదు, కడప తెలుగుదేశం పార్టీ అడ్డా అని చూపించడానికి మనందరం కూడా అక్కడికి వెళ్ళి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మన సభా కార్యక్రమాలన్నీ విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అవసరం లేదు. ఇందాక ఒకటి చెప్పున్నారు, గత 30 సంవత్సరాలుగా ఒక లెక్క, ఇప్పటి నుంచి పార్వతీపురంకి ఇంకొక లెక్క. తెలుగుదేశం కార్యకర్తలు టచ్ చేయాలన్నా, కార్యకర్త ముందుండాలన్నా ముందు ఎవరు టచ్ చేయాలి? నన్ను టచ్ చేయాలి, ఆ తర్వాతనే అనేది. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఈ మధ్యన రాష్ట్రం మొత్తం ఒకటే జరుగుతుంది. ఇంకా సంవత్సరం కూడా నిండలేదు మన పాలనే. కాకపోతే విషం చిమ్మడం స్టార్ట్ చేశారు ఈ బ్లూ పార్టీ, పేటీఎం వాళ్ళు. పేటీఎంలకి కరెక్ట్గా సమాధానం చెప్పే సమయం మీరే ఇవ్వాల్సిందే. కొన్ని విషయాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కార్యకర్తలు సౌమ్యులు మనందరం, కానీ ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. ఈ పేటీఎం గాలికి సరైన బుద్ధుల సమాధానం చెప్తేనే భయపడతారు తప్ప నాయన అబ్బ అంటే వినరు. మీరు కూడా నా తిరిగి ఏమైతే విష ప్రచారం చేస్తున్నారో అద్భుతమైన పాలన, ప్రజలు కోరుకున్న పాలన, మంచి.